Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్ శౌర్య ఆరోగ్య పరిస్థితి మొత్తం గురించి కాశీతో చెప్తాడు. అది విన్న కాశీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బావా నువ్వు అంటుంది? శౌర్యకి ఇంత ప్రమాదకరమైన జబ్బుందా? ఈ విషయం అక్కకి తెలుసా? తెలీదు. తెలిస్తే ముందే తనే పేషెంట్ అయిపోతుంది. అందుకే ఈ నిజాన్ని దీపతో నేను ఇంకా చెప్పలేదు అని వెనకాలనే కాశీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి బావా ఇంత పెద్ద విషయాన్ని ఇన్ని రోజుల నుంచి మీ మనసులో పెట్టుకొని మీరే కృంగిపోతున్నారా? నమ్మలేకపోతున్నాను శౌర్యకి ఇలాంటి ఆరోగ్య పరిస్థితి ఉందని. కాశీ, ఇప్పుడు మనమందరం ఆలోచించాల్సింది శౌర్య ఆరోగ్య పరిస్థితి గురించి కాదు, శౌర్యని ఇప్పుడు ప్రమాదంలోంచి ఎలా బయటపడేయాలని. అవును, అర్జెంటుగా ఐదు లక్షలు కట్టి శౌర్యని హాస్పిటల్లో జాయిన్ చేయించాలి. ఆ తర్వాత యాభై లక్షలు పెట్టి శౌర్యకి సర్జరీ చేయించాలి. ఇప్పుడు దాని గురించి నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకు ఏం చెప్పి నుంచి బయటపడతానో అర్థం కావట్లేదు. బావా, నువ్వేం టెన్షన్ పడద్దు, నేను నీకు ఐదు లక్షలు ఇస్తాను. కాశీ, నువ్వెలా ఇస్తావు? అదేంటి బావా, మీరు అలాగే అత్తయ్య కలిసి స్వప్నకి నగలు కొనుక్కోమని కొంచెం అమౌంట్ ఇచ్చారు కదా, ఆ అమౌంట్ని చీటీ కట్టి వాటిని అలాగే పక్కన పెట్టాము. ఇప్పుడు ఆ అమౌంట్ని తీసుకొచ్చి ఇస్తాను. అది మీ డబ్బే కదా. వద్దు కాశీ, అది స్వప్నకి నగలు కొనుక్కోమని మమ్మీ ఇచ్చిన డబ్బు, అది ఇప్పుడు ఇవ్వటం నాకు ఇష్టం లేదు. బావా అలా అంటావేంటి? ముందు ఆ ఐదు లక్షలు నేను నీకు తీసుకొచ్చి ఇస్తాను. శౌర్యకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయించండి. ఆ తర్వాత నేను ఏదైనా హోమ్ లోన్ పెట్టుకొని ఆ యాభై లక్షలు తీసుకొస్తాను. కాశీ, ఏమంటున్నావు నువ్వు? అవును బావా, ఆ హోమ్ లోను నువ్వే కడుదువా, అప్పుగా అనుకో, సరేనా అని వెనకాలనే కాశీ సమయానికి వచ్చి నాకు ఒక దారి చూపించావు. ఖచ్చితంగా నువ్వు చేసిన సహాయానికి నేను జీవితాంతం నీకు రుణపడి ఉంటాను. నా కూతురు విషయంలో నువ్వు చేస్తున్న సహాయాన్ని జీవితంలో నేను మర్చిపోను. బావా, మనమందరం ఒక కుటుంబం. ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నానంటే అది దీపక్క, అలాగే నువ్వు, మీ ఇద్దరు చేసిన సహాయం వల్ల ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నా. ఖచ్చితంగా నేను మీకు రుణపడటం కాదు, జీవితాంతం మీకు నేను నేను రుణపడి ఉంటాను కాశీ అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. కార్తీక్ అయితే శౌర్యని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతాడు. ఇక దీప అయితే, ఏంటో కార్తీక్ బాబు, నాకేమీ అర్థం కావట్లేదు. దీప వారం రోజులు శౌర్య నుంచి దూరంగా ఉండాలంటే నా వల్ల కావటం లేదు అని చెప్పేసి అంటుంది. ఇక అనసూయమ్మ అలాగే కాంచన ఇద్దరు కూడా, దీప అయినా అదేమైనా దూరంగా వెళ్తుందా ఏంటి, ఊర్లోనే కదా ఉంటుంది అని వెనకాలనే, ఏంటి అత్తయ్య అంటే ఆ ఇల్లు నీకు కూడా తెలుసా అని వెనకాలనే కార్తీక్, అది అనసూయ గారికి వాళ్ళ అడ్రస్సు పాత ఇల్లు గురించి తెలుసు, అందుకని అలా మాట్లాడుతున్నారు. మమ్మీ దీపని చూసుకోండి, నేను వెళ్ళేసి వస్తాను అంటూ కార్తీక్ అయితే శౌర్యని తీసుకొని బయలుదేరుతాడు. ఇక శౌర్యని హాస్పిటల్కి తీసుకురాగానే, నాన్న నువ్వేంటి మనం వే నీ ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నామని చెప్పి హాస్పిటల్కి తీసుకొచ్చావు?
శౌర్య, నాన్న ఏం చెప్తే అది చేస్తానన్నావు కదా, నాన్న ఏం చేసినా నీ మంచి కోసమే కదా. అవును, మా నాన్న చాలా మంచివాడు. మా నాన్న ఏం చేసినా నా కోసమే చేస్తాడు. అలాంటప్పుడు ఇక్కడ నువ్వు వారం రోజుల పాటు ఉండాలి. అలాగే మీ అమ్మ అడిగినా నువ్వు వారం రోజులు నా ఫ్రెండ్ ఇంట్లో ఉన్నావని చెప్పాలి. నువ్వు హాస్పిటల్లో ఉన్నావని తెలిస్తే అమ్మ తట్టుకోలేదు, అందుకే నేను అబద్ధం చెప్పాను. కానీ నాన్న, నేనెందుకు హాస్పిటల్లో ఉండాలి అంటే నీకు ఆరోగ్యం బాగాలేదు కదా, అందుకని. ఏం పర్వాలేదు, నువ్వు వారం రోజులు హాస్పిటల్లో ఉంటే చాలు, ఇక మిగతాదంతా నేను చూసుకుంటాను. నేను ఇక్కడికి వస్తూ పోతూ ఉంటాను. కాశీ అలాగే స్వప్న కూడా అక్కడికి వస్తారు. మేం కూడా ఉన్నాంగా, ఏ రౌడీ, మేం కూడా నీతో పాటు ఉంటాం. కాశీ మావయ్య, స్వప్నత్త మీరు కూడా ఉంటారా? అన్నయ్య, కాశీ నాతో అంతా చెప్పాడు. శౌర్యకి మేముంటాం, శౌర్యని మేం చూసుకుంటాం. చాలా thanks, ఈ సమయంలో మీ ఇద్దరు నాకు ఇక్కడ ఉండి రావటం చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక డాక్టర్ అయితే ఫైవ్ లాక్స్ కట్టించుకొని ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తాడు. ఇక కాశీ, బావా నేనైతే హోమ్ లోన్ అప్లై చేశాను, కానీ ఏమైంది కాశీ? హోమ్ లోన్ ఇచ్చే అవకాశం లేదని మేనేజర్ చెప్తున్నాడు. నేను రీసెంట్గానే జాబ్లో జాయిన్ అయ్యాను కదా, ఇప్పటికిప్పుడు రావటం కష్టమంట, కానీ ట్రై చేస్తానన్నాడు. కానీ అది వన్ వీక్లో రావదేమో బావా అనగానే కార్తీక్, నేనే ఏదో ఒకటి చేస్తాను, నువ్వేం కంగారు పడద్దు కాశీ, మీరు శౌర్యని చూసుకుంటే చాలు. అవును, దాస్మావ్ అయితే ఈ విషయం చెప్పారా? బావా, అది నాన్న నిన్నటి నుంచి ఇంటికే రాలేదు, ఫోన్ చేసినా నాన్న ఫోను పనిచేయట్లేదు. అవునా, ఏమైంది? ఒక్కొక్కసారి నాన్న ఏ మనసు బాగోకపోతే ఇలా రెండు మూడు రోజులు ఊరు వెళ్ళి వస్తాడు, ఎవరికీ చెప్పడు, తనే ఇంటికి వస్తాడు. అందుకే మేం కూడా ఇక పట్టించుకోలేదు. అవునా, సరే నేను ఇంటికి వెళ్తాను, శౌర్యని మీరు చూసుకోండి. సరే బావా అని చెప్పేసి అనగానే కార్తీక్ అయితే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అదే హాస్పిటల్లో దశరథ కూడా దాసుని జాయిన్ చేయించి ఉంటాడు. ఇక దాసుని చూడటానికి దశరథ కూడా హాస్పిటల్కి వస్తాడు. వచ్చేసరికి కార్తీక్ ఇక డాక్టర్ చేతులు పట్టుకుని, చూడండి డాక్టర్, ఎట్టి పరిస్థితుల్లోనూ శౌర్యకి ఏమీ కాకూడదు, శౌర్య బ్రతకాలి, మీకు దండం పెడతాను, శౌర్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏది కాకూడదు అని అంటూ ఉంటే, చూడండి మిస్టర్ కార్తీక్, మీ కూతురు గురించి మీరు ఎంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను, కానీ శౌర్య ఉన్న కండిషన్ చాలా క్రిటికల్, తనకి వెంటనే సర్జరీ చేయాల్సిందే. కాబట్టి మీరు ఈ రెండు మూడు రోజుల్లో యాభై లక్షలు రెడీ చేసుకుంటే మేము ఆపరేషన్ చేస్తాము అనడంతో కార్తీక్కి ఏమీ అర్థం కాదు. ఇక దశరథ అదంతా కూడా దూరం నుంచి చూస్తాడు. ఇక కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే దశరథ ఇక డాక్టర్తో అక్కడికి వస్తాడు. ఇక తన ఫ్రెండ్ డాక్టరు ఇక ఇంతలోకి ఇందాక ఒక అతను వచ్చి నీతో మాట్లాడాడు కదా, ఏమైంది అని అనగానే, అదే డాక్టర్, తన కూతురి కండిషన్ చాలా సీరియస్గా ఉంది. తనకి హార్ట్ సర్జరీ చేయించాలి. ఫిఫ్టీ ల్యాక్స్ ఆపరేషన్కి అవుతుంది. ఆల్రెడీ తనని హాస్పిటల్లో జాయిన్ చేయించారు. ఆ విషయం గురించే తనతో మాట్లాడాను. ఆ ఆపరేషన్కి అమౌంట్ రెడీ చేసుకోమన్నాను అని వెనకాలే ఇక దశరథ, ఏంటి చంటిదానికి సర్జరీ చేయాలా? ఇంత పెద్ద ప్రాబ్లం శౌర్యకి ఉందా? మరి కార్తిక్ ఈ విషయాన్ని ఎందుకు ఎవరితో చెప్పలేదు? నాన్న వాణ్ణి ఇంట్లోంచి పంపించేశాడని వాడు ఇంత పెద్ద కష్టం వచ్చినా ఎవరికి చెప్పకుండా వాడి మనసులోనే పెట్టుకున్నాడా? ఎట్టి పరిస్థితిలోనూ శౌర్యకి ఆపరేషన్ జరగాలి అని ద ఇక డాక్టర్, ఆ ఆపరేషన్ డబ్బంతా నేను కడతాను, మీరు వెంటనే సర్జరీ చేయండి. ఏంటి సార్ మీరు మాట్లాడుతుంది? అవును, ఆ ఆపరేషన్కి కావాల్సిన అమౌంట్ నేను కడతాను, కానీ ఈ విషయం కార్తిక్ మాత్రం చెప్పొద్దు. హాస్పిటల్ ఆపరేషన్ చేయించాడని ఏదో ఒకటి చెప్పి కవర్ చేసి శౌర్యకి ఆపరేషన్ చేయండి అని దశరథ అంటాడు. ఇక దశరథ ఫ్రెండ్ కూడా, అవును వాడు చెప్తున్నాడు కదా, వాడు చెప్పినట్టే చేయండి, ముందు మనకు పేషెంట్ ప్రాణాలు ముఖ్యం అని అనగాలే ఇక దశరథ, శౌర్యకి ఇలాంటి ఆరోగ్య పరిస్థితి రావటం ఏంటి అసలు ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఇక ఆ డాక్టర్తో, ఇప్పుడు దాసు కండిషన్ ఎలా ఉంది, దాసు కళ్ళు తెరిచాడా అని వెనకాలనే, అరే ఇప్పుడు అతనికైతే ప్రాణాపాయంలో అయితే లేదు, కానీ అతను కోమాలో ఉన్నాడు. ఇప్పుడు ఏ టైంలో అతను కోమాలోంచి బయటపడతాడో తెలీదు, కానీ ఖచ్చితంగా అతను కోమాలోంచి బయటపడతాడు అయితే లేదు అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే దశరథ చాలా సంతోషపడతాడు. ఇక దాసును వెళ్ళి చూసి, దాసు అసలు నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు, ఏం చెప్పడానికి వచ్చావో నాకు తెలీదు, అలాగే జ్యోత్స్న నిన్ను ఎందుకు చంపాలనుకుందో కూడా నాకు అర్థం కావట్లేదు. నువ్వు త్వరగా కోలుకొని కళ్ళు తెరిచి నిజం చెప్తేనే నా కూతురు ఏం తప్పు చేసిందో నేను తెలుసుకోగలుగుతాను. అవును, ఆ నిజమేంటో త్వరగా నువ్వు కోలుకొని నాకు చెప్పాలి అని ఇక దశరథ అనుకుంటాడు. ఇంకా ఇంతలోకి జ్యోత్స్న అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి డాడీ ఏంటో అంతా నిజం తెలిసినట్టే మాట్లాడుతున్నాడు, అలాగే ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడ పరిస్థితులన్నీ చూస్తుంటే ఎందుకనో నా గురించి నిజం తెలిసిపోయినట్టే అనిపిస్తుంది. లేదంటే తప్పు చేశారని నేను అలా ఫీల్ అవుతున్నానా? ఏమీ అర్థం కావట్లేదే, ఇప్పుడు నేనేం చేయాలి అని జ్యోత్స్న తెగ ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే పారిజాతం, నాకంతా అర్థమైపోయింది జ్యోత్స్న అని అంటుంది. ఒక్కసారిగా ఏంటి గ్రాని కొడుకుని నేను చంపేశానని గ్రానికి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి, ఏంటి గ్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ మూలకం నీ కంగారు పొద్దున్న మీ నాన్న మాట్లాడిన మాటలు అన్నీ విన్నాక నాకు ఒకటి అర్థమైంది. నువ్వు మళ్ళీ ఏదో తప్పు చేసావు. ఆ తప్పు నుంచి ఎక్కడ దొరికిపోతారనని భయపడుతున్నావు. చెప్పు జ్యోత్స్న, మర్యాదగా నువ్వేం తప్పు చేసావో చెప్పు అని వెనకాలే. ఏంటి బెదిరిస్తున్నావా? నేనేం చేయలేదు. అయినా చిన్న పిల్లని కాదు నేనేదో తప్పులు చేయడానికి. నన్నేం విసిగించమాకు జ్యోత్స్న. చూడు, నీ వాలకం చూస్తుంటేనే నువ్వేదో తప్పు చేసావని అర్థమవుతుంది. మర్యాదగా చెప్పు, ఎవరిని చంపడానికి మళ్ళీ ఏం ప్లాన్ చేసావు? దీపనేనా లేదంటే ఇంకెవరినైనా? చెప్పవే అని అంటూ ఉంటే ఇంకా జ్యోత్స్న ఏమీ మాట్లాడదు. చెప్తుంటే అర్థం కావట్లేదా? నేనేమీ చేయలేదు. అయినా ఎందుకు ప్రతిసారి నన్ను అడుగుతున్నావు? నీకు చెప్పాల్సిన అవసరం లేదు అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాత మనసులో ఖచ్చితంగా జ్యోత్స్న ఏదో చేసింది. ఆ తప్పు నుంచి బయటపడటానికే ఇది ఇలా కంగారు పడుతుంది. అదేంటో ఎలా తెలుస్తుంది? జ్యోత్స్న ఖచ్చితంగా ఏదో జరిగింది. దీని వాలకం చూస్తుంటే ఖచ్చితంగా ఇదేదో తప్పు చేసినట్టు అనిపిస్తుంది. ఉదయం సుమిత్ర గదికి తాళం వేయటం, దశరథ ఇంట్లోంచి బయటికి వెళ్ళడం, ఆ తర్వాత ఇది కూడా బయటికి వెళ్ళడం, ఇదంతా చూస్తూ ఉంటే ఇది ఇంట్లోనే ఏదో పెద్ద తప్పు చేసింది. ఇదేం చేసిందో తెలుసుకోవాలంటే సీసీ కెమెరా తీయాల్సిందే అని పారిజాతం ఇంకా కిందకి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ వీడియోని ఓపెన్ చేసి చూస్తుంది. ఇక ఆ వాచ్మెన్ వీడియోని ఓపెన్ చేసి, మేడం ఇదిగోండి నిన్న ఉదయం జరిగిన వీడియో అని చెప్పి అనగానే నువ్వు బయటకెళ్ళు అని చెప్పి పారిజాతం ఇంకా వీడియోని ఓపెన్ చేసి చూస్తుంది. ఇలా ఓపెన్ చేసి చూడగానే అప్పుడే ఇక సుమిత్ర అలాగే జ్యోత్స్న తాళం వేసి అలాగే బయటికి పరిగెత్తుకుంటూ రావటం, ఇక దాసు కూడా అప్పుడే లోపలికి రావటం, దాసుని బలవంతంగా జ్యోత్స్న బయటికి తీసుకురావటం, ఇక దాసుతో మాట్లాడుతూ ఉండడం చూస్తుంది. ఏంటి దాసుగాడు నిన్న ఉదయం కూడా ఇంటికి వచ్చాడా? మరి జ్యోత్స్న ఎందుకు నాతో ఈ విషయం చెప్పలేదు? దానికి బలవంతంగా దాసుగాడిని ఎందుకు బయటికి లాక్కొచ్చింది? ఏం జరుగుంటుంది అని చెప్పి పారిజాతం ఇంకా జ్యోత్స్నని అలా చూస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే దాసుని బాగా బ్రతిమాలాడటం, అలాగే ఇది చేయటం అంతా కూడా వీడియోలో కనిపిస్తుంది. ఏమైంది? ఇది దాసుగాడిని ఎందుకు ఇంత బతిమలాడుతుంది? దాసు కూడా ఇంత కోపంగా ఉన్నాడేంటి? ఏమై ఉంటుంది అని చెప్పి పారిజాతం అనుకుంటూ ఉంటే ఇంతలోకి దాసుని దాసు జ్యోత్స్నని కిందకి నెట్టేస్తాడు. ఇక అలా నెట్టేయడంతో ఒక్కసారిగా జ్యోత్స్న అక్కడ ఉన్న రాడ్డుని తీసుకొని వెనక నుంచి వచ్చి దాసు తల మీద పగలగొట్టడం చూసి పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఒరే దాసు అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక జ్యోత్స్న అయితే దాసుని అలా కారెక్కించుకోవడం చూసి పారిజాతం కుప్పకూలిపోతూ వీడియోని ఆఫ్ చేసేసి ఇక జ్యోత్స్న జ్యోత్స్న అంటూ గట్టిగా అరుచుకుంటూ ఇంట్లోకి వస్తుంది. ఇక అప్పుడే శివన్నారాయణ అలాగే సుమిత్ర కూడా కింద ఉంటారు. ఇక పారిజాతం ఉన్న ఆవేశం చూసి, ఏ పారిజాతం, ఎందుకలా అరుస్తున్నావు నా మనవరాల మీద? ఏమైంది? ముందు జ్యోత్స్న ఎక్కడ ఉందో చెప్పు అని చెప్పేసి ఇక సుమిత్రని అడుగుతుంది. ఇంకెక్కడుంది? పైనే ఉంది. ఏమైంది అత్తయ్య గారు? సుమిత్ర, ఇప్పుడు నువ్వు నన్ను ఏమీ అడగద్దు, నేను నీ కూతురుతో తేల్చుకోవాల్సిన కొన్నున్నాయి అంటూ పారిజాతం చాలా ఆవేశంగా పైకి వెళ్తుంది. ఇక ఇంతలోకి జ్యోత్స్న అయితే చాలా టెన్షన్గా ఉంటుంది. అప్పుడే పారిజాతం పైకొచ్చి జ్యోత్స్నని, వస్తే రాక్షసి, అసలు నువ్వు మనిషివేనా? కన్న తండ్రిని చంపాలనుకున్నావా? అసలు నువ్వు ఇంత దుర్మార్గంగా ఎలా పెరిగావే అని చెప్పేసి జ్యోత్స్నని తిడుతూ ఉంటే, గ్రాని ఏమైంది నీకు? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంటి? నా కన్న తండ్రిని నేను చంపడం ఏంటి? డాడీ బాగానే ఉన్నాడు కదా, నోర్మోయ్ అంటూ పారిజాతం జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. ఇంకా ఒక్కసారిగా జ్యోత్స్న, గ్రాని ఏమైంది నీకు? నన్నెందుకు కొడుతున్నావు? నేను నన్ను కొట్టావని తాతకు తెలిస్తే ఏం చేస్తాడే మీ తాత? చెప్పు. అసలు నువ్వు ఈ ఇంటి వారసురాలవే కాదు, నువ్వు ఆ శివన్నారాయణ మనవరాలే కాదన్న విషయం వాళ్ళకి తెలిస్తే నీకు పుట్టగతులు కూడా ఉండవు. ఆ విషయం నీకు తెలుసా? గ్రాని నోర్మై, నేను ఈ ఇంటికి నిన్ను వారసురాలు చెయ్యాలనుకుందే నా కొడుకు దాసు గురించి. అవును, వాణ్ణి ఈ ఇంటి పని మనిషికిచ్చి పెళ్లి చేశాడన్న కోపంతోనే ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవాలి అనుకున్నాను. నా మనవరాల్ని ఈ ఇంటి వారసురాల్ని చెయ్యాలి అనుకున్నాను. ఎందుకో తెలుసా? నా కొడుకు దాసుగాడి మీద ప్రేమతో. కానీ నువ్వు నిన్ను ఈ ఇంటికి వారసురాలు చేస్తే కనీసం నీ కన్న తండ్రి గురించి నిజం తెలిసాక కూడా వాణ్ణి ఏ రోజు నువ్వు తండ్రిలా చూడలేదు. అసలు అదెందుకు ఈరోజు వాడి ప్రాణాలే తీశావు? పాపిష్టిదానా, ఎలా ఇలా చేయగలిగావే? కన్న తండ్రినే ఎలా చంపావే? చెప్పవే, చెప్పు, ఏం చేసావు నా కొడుకుని? చెప్తావా లేదా అని వెనకాలే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గ్రానీకి ఇదంతా ఎలా తెలిసిపోయింది? గ్రానీ, ఈ విషయం నీకెలా తెలుసు? నాకెలా తెలుసు కాదే, ముందు నా కొడుకునేం చేసావో చెప్పవే, చెప్పు. నువ్వు నాకంటే దుర్మార్గంగా ఆలోచిస్తున్నావు. నేనైనా సుమిత్ర కూతుర్ని చంపాలని చూశాను, కానీ నువ్వు నీ కన్న తండ్రిని చంపావు. నువ్వెంత పాపిష్టి దానివంటే నువ్వు మట్టి కొట్టుకుపోతావే. మర్యాదగా నా కొడుకుని ఎక్కడ ఉన్నాడో చెప్తావా? లేదంటే ఇప్పుడే శివన్నారాయణతో నీ గురించి నిజం చెప్పమంటావా? గ్రాని, ఆ పని మాత్రం చేయి మాకు. నీ కాలు పట్టుకొని దండం పెడతాను, దయచేసి గట్టిగా అరవ మాకు. నేను చెప్పేది విను. నేను వినను. మర్యాదగా నువ్వు నా కొడుకుని ఎక్కడ ఉంచావో చెప్తావా? లేదంటే ఇప్పుడే వెళ్ళి శివన్నారాయణతో జరిగిందంతా చెప్పేస్తాను. గ్రాని, చెప్పద్దు చెప్పద్దు. నేను నీ కొడుకుని తల మీద కొట్టింది నిజమే. అలాగే తనని తీసుకెళ్ళి ఎక్కడైనా పడేద్దామనుకున్నాను. కానీ తనని పడేసిన చోట ఎవరో వచ్చినట్టు అనిపించి భయపడి వదిలేసి వచ్చేశాను. ఏంటి నువ్వంటుంది? వాణ్ణి తల మీద కొట్టి చెత్త కుప్పలో పడేసి వచ్చావా? పదవే పద, వెళ్ళి వాడెక్కడ ఉన్నాడో వెతికి వాణ్ణి కాపాడుకుందాం పదవే అని అంటుంది. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం ఇద్దరు కూడా గబగబా కారులో బయలుదేరుతారు. అప్పుడే సుమిత్ర అలాగే శివనారాయణ, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు మావయ్య గారు. నిన్నటి నుంచి జ్యోత్స్న చాలా విచిత్రంగా ప్రవర్తిస్తుంది. ఇప్పుడు కూడా అత్తయ్య గారు ఎందుకో కోపంగా జ్యోత్స్న మీద గట్టి గట్టిగా అరిచారు. తర్వాత ఇద్దరు కారులో వెళ్తున్నారు. అసలు ఏం జరుగుంటుంది? సుమిత్ర, మనం కూడా వెనకాల వెళ్దాం పద అంటూ సుమిత్రని శివనారాయణ వాళ్ళని ఫాలో అవుదాం అని వెనకాలే, వద్దు మావయ్య గారు, దొంగలాగా మనం వాళ్ళని ఫాలో అవటం మంచిది కాదు. ఇంటికొచ్చాక మనమే జ్యోత్స్నని ఏమి జరిగిందో అడిగి తెలుసుకుందాం అని సుమిత్ర అంటుంది. ఇంకా పారిజాతం అలాగే జ్యోత్స్న ఆ ప్లేస్కి వెళ్ళి చూస్తే అక్కడ దాసు ఉండడు. ఒక్కసారిగా అది చూసి జ్యోత్స్న షాక్ అవుతుంది. దాసేంటి ఇక్కడ లేడు అంటే గ్రహణి కొడుకుని ఎవరైనా హాస్పిటల్లో జాయిన్ చేయించుంటారా? అది డాడీ అయి ఉంటాడా అని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక పారిజాతం, నా కొడుకు దాసు ఇక్కడ లేడేంటి? ఒరే దాసు దాసు అని మొత్తం వెతుకుతుంది. పాపిష్టిదాన, కన్న తండ్రిని పొట్టన పెట్టుకున్నావు కదే, నా కొడుకు దాసుని ఏమైపోయాడో ఎక్కడున్నాడో దాసు అని ఏడుస్తూ ఉంటుంది పారిజాతం. ఇంకా ఒక పక్కన శౌర్యకైతే ఆపరేషన్కి అన్నీ సిద్ధం చేస్తారు. కార్తీక్కి డబ్బులు దొరకక కార్తీక్ ప్రతి చోట కూడా డబ్బుల కోసం ఇక అందరినీ అడుగుతూ ఉంటాడు. అప్పుడే కాశీ కార్తీక్కి కాల్ చేస్తాడు. కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయి హాస్పిటల్కి వస్తాడు. ఇక బావా, శౌర్యకి సర్జరీకి అన్ని ఏర్పాట్లు చేశారు. మరి అమౌంటు అమౌంటు హాస్పిటల్ డొనేటర్ ఎవరో ఫండ్ డొనేట్ చేశారంట, దాని ద్వారానే శౌర్యకి ఆపరేషన్ జరుగుతుంది అని వెనకాలనే కార్తీక్ చాలా సంతోషపడతాడు. ఇక శౌర్యకైతే సర్జరీని కంప్లీట్ చేస్తారు. ఇక కార్తీక్ అయితే చాలా ఆనందపడిపోతాడు. ఇంకా దశరథ శౌర్యకి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుంటాడు. అలాగే ఈ విషయం దీపకి తెలియదన్న విషయం కూడా తెలుసుకుంటాడు. ఇక దశరథ దాసుని చూస్తానికి వెళ్తాడు. అప్పుడే దాసు కళ్ళు తెరుస్తాడు. ఒక్కసారిగా అది చూసిన దశరథ చాలా సంతోషపడతాడు. దాసు దాసు కళ్ళు తెచ్చావా? నీకేం కాలేదు కదరా, నీకు బాగానే ఉంది కదా? అనయ్య అనయ్య నాకు బాగానే ఉంది. ఏ దాసు, అసలు జ్యోత్స్న నిన్ను ఎందుకు తల మీద కొట్టింది? జ్యోత్స్న ఎందుకు నిన్ను చంపాలనుకుంది? అసలు నువ్వు ఇంటికి వచ్చి ఏ నిజం మాతో చెప్పాలనుకుంటున్నావు? దశరథన్నయ్య దశరథన్నయ్య, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు. అవును అన్నయ్య, జ్యోత్స్న మీ వారసురాలు కాదు. ఏం మాట్లాడుతున్నావు దాసు? అవును, జ్యోత్స్న నా కన్న కూతురు.
మా అమ్మ చేసిన పొరపాటు వల్లే జ్యోత్స్న మీ కన్న కూతురుగా మీ ఇంట్లో ఉంది. మీ కూతురు జ్యోత్స్న కాదు, దీప. దీప అసలైన మీ కూతురు, మీ ఇంటి వారసురాలు. దాసు, నువ్వు చెప్తుంది నిజమన్నయ్యా. పాతికేళ్ల క్రితం మా అమ్మ ఎలా అయినా నా కూతుర్ని మీ ఇంటి వారసురాలు చేయాలని, మీకు పుట్టిన బిడ్డని చంపమని నా కూతుర్ని మీ పక్కన పడుకోబెట్టి మీ ఇంటి వారసురాలు చేసింది. కానీ ఆ భగవంతుడు మీ మంచితనానికి మీ బిడ్డ ప్రాణాలని నిలబెట్టాడు. బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. ఆ రోజే దీపని కుబేర్ పెంచుకున్నాడు. ఈ నిజం నాకు ఈ మధ్య కాలంలోనే తెలిసింది. ఈ విషయం చెప్పడానికి నేను మీ ఇంటికి వస్తే జ్యోత్స్న ఈ నిజాన్ని మీతో చెప్పొద్దని, చెప్తే తన ప్రాణాలు తీసుకుంటానని, డబ్బు లేకుండా తను బ్రతకలేనని నాకు మాట తీసుకుంది. కానీ జ్యోత్స్న దీప ఇంటి వారసురాలని తెలిసి కూడా ప్రతిసారి ఇంటి వారసురాలని తెలిసి కూడా దీపని చంపాలని చూసింది. అలాగే దీపకి ఉన్న బ్రతుకు తెరువుని కూడా నాశనం చేసింది. అందుకే ఈ నిజాన్ని మీతో చెప్పడానికి వస్తే కన్న తండ్రినని కూడా చూడకుండా క్రూరంగా నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది జ్యోత్స్న. జ్యోత్స్న మీ ఇంట్లో ఉండకూడదు దశరథన్నయ్య అని జరిగిందంతా నిజం చెప్పేసి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు దాసు. ఇక దశరథ దీప తన సొంత కూతురన్న నిజాన్ని తెలుసుకుంటాడు. ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉంటారు. సుమిత్ర అలాగే శివనారాయణ, ఏం జరుగుతుంది? జ్యోత్స్న ఎందుకని టెన్షన్గా కనిపిస్తుంది? పారిజాతం, నువ్వెందుకు జ్యోత్స్నని బలవంతంగా బయటకు తీసుకుని వెళ్ళావు? అసలు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది అంటారేంటండి? ఈ పాపిష్టిది నా కొడుకుని తల పగలగొట్టి చంపేసింది అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర దాస్ శివనారాయణ షాక్ అవుతాడు. ఇక అప్పుడే దశరథ పోలీసులు తీసుకుని వస్తాడు. ఏవండి, జ్యోత్స్న దాసుని నాకంతా తెలుసు సుమిత్ర, అందుకే జ్యోత్స్నని అరెస్ట్ చేయించడానికి పోలీసుల్ని తీసుకొచ్చాను అని చెప్పి ఒక్కసారిగా దశరథ అలా అనడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా జ్యోత్స్న అయితే స్టన్ అయి అలా చూస్తూ ఉండిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.